ఝార్ఖండ్‌లో అధికార మార్పిడి జరుగుతుందని మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. ఈ రాష్ట్రంలో BJP నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి వైపే ఓటర్లు మొగ్గు చూపారని సర్వేల్లో వెల్లడైంది. 81 స్థానాలున్న జార్ఖండ్ అసెంబ్లీలో అధికారం చేపట్టడానికి పార్టీలు 41 చోట్ల విజయం సాధించాలి.
జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ BJP నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికే పట్టం కట్టాయి. ఓటర్లు అధికార మార్పిడికి జై కొట్టారని అంచనా వేశాయి. ఎన్డీఏ 46 నుంచి 58 సీట్లు, జేఎంఎం నేతృత్వంలోని మహాఘట్ బంధన్ కూటమికి 24 నుంచి 37 స్థానాలు వస్తాయని పీపుల్స్ పల్స్ అంచనా వేసింది. ఇతరులు 6 నుంచి 10 స్థానాల్లో గెలుస్తారని పేర్కొంది. 42 నుంచి 47 స్థానాల్లో ఎన్డీఏ అభ్యర్థులు గెలుస్తారని మ్యాట్రిస్ సంస్థ పేర్కొంది. జేఎంఎం నేతృత్వంలోని కూటమి 25 నుంచి 30, ఇతరులు 1 నుంచి 4 చోట్ల గెలుస్తారని లెక్కలేసింది. ఎన్డీఏకు 40 నుంచి 44, మహాఘట్ బంధన్కు 30 నుంచి 40 సీట్లు వస్తాయని టైమ్స్ now JVC అంచనా వేసింది. ఇతరులు 1 లేదా 2 గెలిచే అవకాశముందని పేర్కొంది. చాణక్య స్ట్రాటజీస్ ఎన్డీఏకు 45 స్థానాలు, జేఎంఎం కూటమికి 35 నుంచి 38 సీట్లు వస్తాయని అంచనా వేసింది. ఇతరులు 3 నుంచి 5 చోట్ల గెలుస్తారని అంచనా వేసింది. Axis my India, P Marq సంస్థలు మాత్రం మహాఘట్ బంధన్ కూటమికి మెజార్టీ స్థానాలు వస్తాయని అంచనా వేశాయి. జేఎంఎం కూటమి 53, ఎన్డీఏ 25 స్థానాల్లో విజయం సాధించే అవకాశముందని యాక్సిస్ my India పేర్కొంది. ఇతరులు 3 చోట్ల గెలుస్తారని తెలిపింది. 37 నుంచి 47 స్థానాల్లో జేఎంఎం కూటమి, 31 నుంచి 40 స్థానాల్లో ఎన్డీఏ విజయం సాధించే అవకాశముందని పీ మార్క్ అంచనా వేసింది. ఇతరులు 1 నుంచి 6 స్థానాల్లో గెలిచే అవకాశముందని పేర్కొంది. దైనిక్ భాస్కర్ హంగ్ ఏర్పడుతుందని అంచనా వేసింది. జార్ఖండ్లో ఈ నెల 23న ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి.